అనంత పద్మనాభస్వామి ఆలయం కూడా ఉంది మనకి అత్తాపూర్ దగ్గర ఉంటుంది. స్వామివారు కూడా చాలా ఎంత, అది కూడా స్వయంభూ క్షేత్రం.
అత్తాపూర్ అంటే మెహదీపట్నం వైపు,
అత్తాపూర్ అండి, రాజేంద్ర నగర్ అత్తాపూర్.
రాజేంద్ర నగర్.
అత్తాపూర్లో కూడా మీకు అనంత పద్మనాభస్వామి ఆలయం అని మనం కేరళలో అనంత పద్మనాభస్వామి ఆలయం చూసాం, కానీ మన దగ్గర ఉన్నాడు స్వామి అత్తాపూర్లో స్వయంగా వెలిశాడు. అండ్ అమ్మవారు అయితే కోనేరు నుంచి ఉద్భవించింది అని చెప్తారు, లక్ష్మీ అమ్మవారు. చాలా ఎంత బాగుంటాయి అంటే ఆ కోనేరులో తాబేళ్ళు, చేపలు, అలా ఎంత ఆహ్లాదంగా ఉంటుందంటే ఆ కొండ పైన చాలా బాగుంటుంది. ఇది స్వామివారు. ఇది కూడా చాలా కోర్టు కేసులలో మగ్గిపోతుంది, ఎంతో వివాదము, ఎంత ఆస్తో చెప్పలేనంత ఆస్తి, కోట్ల ఆస్తి. ఇది కూడా మనం మొదటిసారి ప్రసార మాధ్యమం ద్వారా దీని గురించి మనం చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా చాలా వరకు కొంతమంది ఉంటారు కదా, మీరు ఇది చూపించకూడదు, దీని గురించి మీరు మాట్లాడకూడదు అంటే తప్పకుండా మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా, తప్పకుండా ఆపే సమస్య లేదు అని చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా దాని మీద యాక్షన్ తీసుకున్నారు. దాదాపు నాలుగు వందల కోట్ల పైన ఆస్తి కొంత భాగం నుంచే విడిపించే ప్రయత్నం జరిగింది. ఇంకా చాలా భూములు అనంత పద్మనాభస్వామి గుడికి సంబంధించి కూడా అనేక ఆస్తులు ఉన్నాయి. ఇది ఒకటి. తర్వాత రాంబాగ్, ఇందాక మీతో చెప్పినట్టుగా రాంబాగ్లో సాక్షాత్తు సీతారామచంద్రులు, లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి అద్భుతమైన ఆలయం, చాలా ఎంత పెద్ద ఆలయం. ఇది కూడా పూర్తిగా బ్యాక్ సైడ్ మీరు చూస్తూ ఉంటే కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళంతా కూడా దాన్ని, ఆ భూమిని ఆక్రమించడము, దాన్ని ఆ ఆస్తులలో మరి ఆస్తులను ఆక్రమించి చాలా వరకు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. బట్ ఒక్కటైతే నిజం, ఎవ్వరెన్ని చేసినా ఇవి చెల్లకుండా చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళందరికీ కూడా ఉక్కుపాదం ప్రభుత్వం తరఫు నుంచే సిస్టమేటిక్గానే వీళ్ళకి ఒక చేదు అనుభవం తప్పకుండా చవి చూస్తారు. వాళ్ళు ఎన్ని ఏళ్ల కిందట ఏది చేసినా కూడా చెల్లదు. ఒకటి ఇలాగ మనం చేసే పోరాటం, కానీ పైన దేవుడు చూస్తున్నాడుగా. ఎవరైతే దేవుడు సొమ్ము కాజేస్తాడో అంటారు కదా, విష్ణు సొత్తు కాజేస్తే వంశనాశనం అని. అలాగే ఈ వంశాలు, వాళ్ళ కుటుంబాలు ఏదో ఒక సమస్యలతో వీళ్ళు ఉంటారండి. ఇప్పటికైనా నేను అదే అంటాను, ఈ అక్రమార్కులకు ఒకటే నేను చెప్పేది, ఇప్పటికైనా కూడా మీరు బుద్ధి మార్చుకొని పశ్చాత్తాపంతో చంపలేసుకొని పరమాత్మ మమ్మల్ని క్షమించు అంటే ఏమన్నా మీ జీవితంలో భగవంతుడు ఏమైనా క్షమిస్తాడేమో. ఇప్పటికైనా బుద్ధి మార్చుకొని ఒక సత్ప్రవర్తనతో వీళ్ళు ఆలయ భూములు, ఆస్తులు దేవుడికి అప్పజెప్పాల్సిందిగా కూడా నేను ఈరోజు వీళ్ళకి చెప్తున్నా, ఈరోజు మన Jai Hindu మాధ్యమం ద్వారా కూడా.